రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ TPCC అధికార ప్రతినిధి బండారి శ్రీకాంతరావు అన్నారు. ఆదివారం ఆషాఢమాసం సందర్భంగా జగదేవ్పూర్ మండలంలోని తిగుల్ నర్సాపూర్ గ్రామంలోని శ్రీ కొండపోచమ్మ అమ్మవారిని కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి బండారి శ్రీకాంతరావు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొండపోచమ్మ ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు బాగా కురిసి పంటలు బాగా పండాలని అమ్మవారిని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నాయని యాదగిరి, పీసీసీ రాష్ట్ర కార్యదర్శి మల్లారెడ్డి గోపాలరావు, పీసీసీ కార్యదర్శి భానుప్రకాష్, మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గుప్తా, నాయని తిరుపతి, గజ్వేల్ టౌన్ కోశాధికారి రాజుగౌడ్, భాస్కర్, కాంగ్రెస్ నాయకులు రాజు, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ ఆషాఢ బోనాలు శుభాకాంక్షలు. మరి ఈ రోజు నుంచి అందరికీ సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి కొండపోచమ్మని మొక్కడం జరిగింది. మరి మరి ముఖ్యంగా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో దిగ్విజయంగా, విజయవంతంగా మేము అన్నీ కైవసం చేసుకుంటామని చెప్పి కూడా మీ ద్వారా చేయడం జరుగుతుంది. మరొక్కసారి తెలంగాణ ప్రజలకి ఆషాఢ బోనాలు శుభాకాంక్షలు.